హలో అండి అందరికీ good morning, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? I hope అందరు కూడా బాగుండాలని మన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వీడియో వచ్చేసి అయితే సో మన ఆడవాళ్ళు ఎవరి సహాయం లేకుండా పనులన్నీ చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ మన మీద మనకు కూడా కేర్ ఉండాలి కదా, అదే ఈరోజు ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో నా డే ఎట్లా గడిచింది, నేనేం పనులు చేసుకున్నాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తా ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసుకొని ఇంకా మధ్యలో ఇల్లు బెడ్రూమ్ అయితే ఇంకా కొంచెం లేట్ అవుతుంది అన్నమాట. పిల్లలు పడుకొని లేచేసరికి, వాళ్ళు లేచేసరికి కాస్త లేట్ అవుతుంది కాబట్టి వాళ్ళు లేచినప్పుడే ఇంకా ఇల్లు మొత్తం కూడా క్లీన్ చేసి ఊడ్చేసుకొని ఇంకా దీపాలు అయితే అక్కడ నేను రాగి అయితే పెట్టుకుంటా, రాగి ముంతకి పూజ చేసి అక్కడ పెట్టుకుంటాను అన్నమాట. సో ఎవ్రీడే కూడా అలా చేస్తాను. సో మేము నాన్ వెజ్ తిన్నా తినకున్నా ప్రతి ఎవ్రీడే లేచిన వెంటనే ఇంకా మధ్యలో ఇల్లు తూడ్చేసుకొని అక్కడ ముగ్గేసుకొని నేను రాగి చెంబు అయితే పెట్టుకుంటానన్నమాట. సో ఎవ్రీడే కూడా సో మన ఇంట్లో పనులు చేస్తూ మన మీద మనకి కూడా కేర్ ఉండాలి కదా. సో పనులు పిల్లలు అన్నీ ఎప్పుడు ఉంటాయి, మన కేర్ కూడా ఎప్పుడు ఉండాలి. మన మీద మనకి కాస్త ఇంట్రెస్ట్ ఉండాలంటే మనం కూడా మన మీద కేర్ తీసుకోవాలి కంపల్సరీ. ప్రతి ఒక్క ఆడవాళ్ళకి ఇది అవసరం. ఎంత వర్క్ ఉన్నా కూడా మన మీద మనకి కొంచెమన్నా కేర్ లేకపోతే అట్లా అంటే మన హెల్త్ కానీ మన స్కిన్ కేర్ కానీ ఇలాంటివి కొంచెం డ్యామేజ్ అయిపోతాయి అన్నమాట. సో ప్రతిదీ మన ఇంట్లో పని చేస్తూ మన పిల్లల్ని చూసుకుంటూ మన వర్క్స్ అన్నీ కంప్లీట్ చేస్తూ కాస్త మన కోసం ఒక 20 మినిట్స్ అయినా టైం కేటాయించాలని నా ఒపీనియన్. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇంకా ముగ్గు అయితే పెట్టుకొని అక్కడ మంచిగా పసుపు కుంకుమ కూడా పెట్టేసి రాగి చెంబులో వాటర్ పోసి పువ్వులేసి పెట్టుకుంటానన్నమాట. ఎవ్రీడే మార్నింగ్ కూడా, మార్నింగ్ ఇంకా నేను ఇల్లు తూడ్చాకే పెట్టుకుంటాను. యాక్చువల్లీ కొంచెం ముందు పెట్టాలి, కాకపోతే పిల్లలు లేసేసరికి టైం పడుతుంది కాబట్టి నేను కొంచెం లేట్ అవుతుందన్నమాట పెట్టడం. మీరు ఇట్లా పెడతారా ఫ్రెండ్స్ అనేది నాకు కూడా కామెంట్ చేయండి, నాకు కూడా తెలియాలి కదా ఎక్కడ ఏం జరుగుతుంది అనేది. ఇంకా ఫ్యామిలీ వాళ్ళకైతే టీ పెట్టిచ్చేసాను అన్నమాట. సో నేనైతే మార్నింగ్ అయితే టీ తీసుకోను, మ్యాక్సిమం ఎప్పుడో ఒకసారి తాగుతాను అంతే. ఇంకా ఆ తర్వాత వచ్చేసి నేను సోయా సీడ్స్ తాగుతానని చాలామందికి చెప్పాను, చాలా వీడియోస్లో కూడా షేర్ చేశాను. ఎర్లీ మార్నింగ్ అయితే హాట్ వాటర్ లేదంటే సోయా సీడ్స్, జీరా వాటర్, మెంతి వాటర్ ఇలాంటివి తీసుకుంటూ ఉంటాను. ఈరోజు సోయా సీడ్స్ అయితే తీసుకున్నాను అన్నమాట. సో వేడి వేడి వాటర్లో ఇంకా మంచిగా ఒక 5 మినిట్స్ అట్లా మంచిగా నానిన తర్వాత వేడి వాటర్ పెట్టి తాగి అందులో లెమన్ కూడా పిండుకోవచ్చు, లేదంటే మనం అలానే తాగేయచ్చు అన్నమాట. సో ఇలా మనం సోయా సీడ్స్ తాగడం వల్ల, ఇలాంటి మనం వెయిట్ లాస్ డ్రింక్స్ తీసుకోవడం వల్ల మన హెల్త్కి మంచిది. అలాగే మనం వెయిట్ గెయిన్ అవ్వకుండా ఉంటాము. అలాగే మన హెల్త్కి చాలా మంచిదన్నమాట. మన హెల్త్ గురించి కొంచెం అన్న ఆలోచించాలి. 1% అన్న కూడా మనం ఆలోచిస్తే మనకి బెటర్ అని నా ఆప్షన్ అన్నమాట. సో మీరు కూడా కంపల్సరీగా మీ మీద మీ కేర్, మనం అన్ని మనీ పెట్టి కొనుక్కోలేము అని అనుకున్న వాళ్ళకి కూడా నేను చాలా టిప్స్ చెప్తా ఫ్రెండ్స్. ఎందుకంటే మనము నార్మల్గా అల్లం అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. అల్లం వాటర్ తాగినా ఓకే, అలాగే జీలకర్ర వాటర్ తాగినా కూడా ఏదన్నా ఒక మనం మంచి డ్రింక్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ తీసుకుంటే బెటర్ అని నేను చెప్తున్నా ఫ్రెండ్స్. నచ్చితే మీకు ఖచ్చితంగా ట్రై చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. అండ్ ఆ తర్వాత ఈరోజు నేను దోశ చేస్తున్నాను అన్నమాట. మా పాపకి దోశలు అంటే చాలా ఇష్టము. అలాగే ఈరోజు నాకు ఫాస్టింగ్ కాబట్టి కంపల్సరీగా నేను దోశ లేదా ఇడ్లీ, ఎలాంటి పునుగులు కానీ గుంత పొంగనాలు కానీ ఇలాంటివి చేస్తూ ఉంటాను. సో అందుకే ఇంకా దోశ పిండి నేను నైట్న అంటే దోశ అంటే నార్మల్గా బియ్యము అలాగే మినపప్పు నేను నైటే నానబెట్టేసాను. ఎర్లీ మార్నింగ్ అయితే పడుతున్నా అన్నమాట. ఇంకా చాయ్ వేసేసి వంట కూడా కంప్లీట్ చేసిన. ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళు ఓన్లీ టిఫినే తినరన్నమాట. సో ఫస్ట్ మాకు ఇంట్లో వంట అయిన తర్వాత టిఫిన్ అంటే ఎవరిష్టం వాళ్ళకి, డైరెక్ట్ అన్నం తినే వాళ్ళు అన్నం తింటారు, టిఫిన్ తినే వాళ్ళు టిఫిన్ తింటారు అన్నమాట. అందుకే నేను ఫస్ట్ అన్నం అంటే రైస్ అండ్ పప్పు చేసిన తర్వాతే పట్టానన్నమాట బియ్యం పిండి. సో ఈ దోశ పిండి పట్టేసిన తర్వాత నేను అంటే వాటర్ లైట్గా వేసి పడతానన్నమాట. కొన్ని డేస్కి వచ్చేలాగా పట్టుకుంటాను, ఒక 3-4 డేస్కి సరిపడా. అంటే పాప ఎప్పుడంటే అప్పుడే అడుగుతుంది దోశ కావాలని. సో తనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసి ఇవ్వాలి కాబట్టి నేను ఒక 2-3 రోజులకి సరిపడంత పెట్టుకొని ఉంచుకుంటాను. ఇట్లా పెట్టి మనము నార్మల్గా దోశ పిండిలో ఎక్కువ రోజులు ఉంచుకునే దోశ పిండిలో ఏం యాడ్ చేయకుండా అట్లనే ఉంచాలి. ఎక్కువ వాటర్ పోసి సాల్ట్ వేసి అట్లా వేస్తారు కదా, అట్లా వేయకుండా నార్మల్గా మనకి ఎంత కావాలనో ఈ రోజుకి పిండి అంతే పక్కకు తీసుకొని అందులో సాల్ట్ మనం ఏదైనా వేసుకొని దోశలు అయితే పోసుకోవాలన్నమాట. ఎందుకంటే మనము ఆ పిండిలో ముందే సాల్ట్ వేసి ఉంచితే తొందర వాటర్ పైనకు వచ్చేసి ఖరాబ్ అయిపోతుంది అన్నమాట. దోశ పిండి ఎక్కువ రోజులు ఉండదు, అంత హెల్త్కి కూడా అంత మంచిది కాదు. అందులో సాల్ట్ వేసి మనం నిల్వ చేయడం వల్ల అట్లా మంచిగా ఉండదు అన్నమాట. నాకు తెలిసిందైతే షేర్ చేస్తున్నా, నచ్చితే మీరు ట్రై చేయండి. నేనైతే అట్లా చెయ్యను. నాకు కావాల్సిన ఈరోజు పిండి తీసుకొని అందులో నేను మంచిగా సాల్ట్ వేసేసుకొని ఏదిగా అంటే జీలకర్ర వేసుకునే వాళ్ళు జీలకర్ర వాము వేసుకొని చేసుకుంటారు కదా, సో అట్లా అని చెప్పేసి నేను తీసుకున్నాను. సరిపడంత తీసుకొని మిగతాది పెట్టేశాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని అందులో వాటర్ సాల్ట్ వేసుకొని చేసిస్తానన్నమాట పిల్లలకి కానీ నాకు కూడా ఎప్పుడైనా తినాలనిపిస్తే. సో నేను వచ్చేసి కరివేపాకు పొడి నేను వీడియో ఆల్రెడీ స్పెషల్గా చేశానన్నమాట. స్పెషల్ వీడియో చేశాను, షార్ట్ వీడియో కూడా ఉంది మన దాంట్లో, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. నేను కరివేపాకు పొడితో దోశ వేసుకుంటున్నాను అన్నమాట. హెల్త్కి కరివేపాకు చాలా మంచిది, అలాగే మనకి హెయిర్కి కూడా చాలా మంచిది అన్నమాట. నేను ఇది ప్రిపేర్ చేసుకొని ఆల్మోస్ట్ ఒక 25 డేస్ అవుతుంది. ఇది మనకి 2 మంత్స్ వరకు నిల్వగా ఉంటుంది.
ఎందుకంటే నేను అన్నీ మంచి మంచి ఇంగ్రీడియంట్స్ వేసి చేశాను. మళ్ళీ నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, చాలా హెల్త్కి మంచిది. నిజంగా కరివేపాకు పొడితో దోశ వేసుకుంటే నిజం చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. మళ్ళీ మనకి హెల్త్కి కూడా మంచిది. మన హెయిర్కి అయితే కరివేపాకు అయితే చాలా మంచిది అన్నమాట. అందుకే నేను నార్మల్గా ప్లెయిన్ దోశ, నార్మల్గా అప్పుడప్పుడు దోశలు చేసినా కానీ, మనం ఇడ్లీ చేసినా కానీ కరివేపాకు పొడి పైనుంచి చల్లుకొని లేదా పక్కకుంచి ఇడ్లీస్ మీద కరివేపాకు పొడి వేసి నెయ్యి వేసుకొని చట్నీతో తింటే టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుంది. ఎవరైనా సరే దోశలు ఇష్టపడని వాళ్ళు కూడా కరివేపాకు పొడి వేస్తే, కరివేపాకు అండ్ దోశ మిక్స్ తింటే మాత్రం వాళ్ళు ఇంకింకా కావాలనుకుంటా తింటారు. ఒక్కసారైనా మీరు కరివేపాకు పొడి చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎప్పుడైనా దోశ చేసుకున్నప్పుడు దోశ మీద వేసుకొని మీరు మంచిగా తినండి, నిజంగా చాలా బాగుంటుంది. ఎవరికైనా కోల్డ్ అయినప్పుడు ఏం తినాలనిపించినప్పుడు ఇలాంటివి ట్రై చేయాలి, బాగుంటుంది. అందులో మనకి కారం, ఉప్పు, సరిపడంత మసాలాలు అన్నీ ఉంటాయి కాబట్టి నోటికి సై వస్తుంది అన్నమాట. ఫీవర్ వచ్చిన వాళ్ళు కానీ కోల్డ్ వచ్చిన వాళ్ళు కానీ మంచిగా ఉంటుంది అన్నమాట. టేస్ట్ మాత్రం హెల్త్కి కూడా చాలా మంచిది. ఏదైనా మనం హెల్త్ గురించి ఆలోచించి చేసుకోవాలి. కరివేపాకు పొడి నిజంగా చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ తినాలి, ఇంకా చేసుకోవాలి, ఇంతే చేసుకున్నానేంటి సరిపోదు అని ఇంకా చేసుకోవడానికి ట్రై చేస్తారు. చాలా బాగుంటుంది. నేనైతే కరివేపాకుతో ఒక 2-3 దోశలు వేసుకొని మంచిగా చట్నీ నాంచుకొని తిన్నాను. చట్నీ ఎట్లా చేశాను అనేది సింప్లీగా చేశాను అన్నమాట. అట్లా చేసేసి తినేసాను అన్నమాట. అండ్ ఫైనల్గా ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయింది. నా వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయ్యేసరికి ఆఫ్టర్నూన్కి ఇంకా నేను కొంచెం నా కేర్ అన్నమాట, స్కిన్ కేర్ చేసుకోవాలి కదా మనం. వర్క్స్ పిల్లలే కాదు, మన మీద మనకి కూడా కాస్త కేర్ ఉండాలని చెప్పేసి ఫేస్ ఎందుకో చాలా డ్యామేజ్ అయిపోతుంది కేర్ చెయ్యక. నేను 1 వీక్ అవుతుంది కొంచెం అంటే వర్క్స్లో బిజీ అయిపోయి, అంటే కొంచెం పింపుల్స్ లాగా ఆయిల్నెస్ వస్తుంది ఫేస్కి అని చెప్పేసి ఈరోజైతే మంచిగా స్క్రబ్ చేస్తున్నాను. అప్పుడప్పుడు కూడా మనల్ని పట్టించుకుంటే మనకే మంచిదని నా ఆప్షన్ అన్నమాట. సో మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే నేను ముల్తాని మట్టి అండ్ రోజ్ వాటర్ మంచిగా ఈ రెండే ఓన్లీ ముల్తాని మట్టి రోజ్ వాటర్ కలిపి కొంచెం స్క్రబ్ చేసుకున్న తర్వాత ఫేస్కి అప్లై చేసుకొని 15 to 20 minutes పాటు ఉంచుకొని వాష్ చేసుకుంటే, ఇట్లా మనం రెగ్యులర్గా కాకుండా వీక్లీ వన్స్ లేదా వీక్లీ ట్వైస్ పెట్టుకుంటే మన ఫేస్ బాగుంటుంది. అండ్ మనం కూడా ఆటోమేటిక్గా మన ఫేస్ బాగుంటే మనం కూడా హెల్తీగా ఉంటామని నేను అనుకుంటాను. సో ఇదండి ఇవాళ నా వర్క్స్, నా పిల్లలు, నా health care and skin care అయితే షేర్ చేసిన. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫైనల్గా మా పాప జ్యూస్ కావాలంటే బనానాతో జ్యూస్ అయితే చేసి ఇచ్చాను. Banana with Boost and sugar పాలేసి చేసిస్తాను, తనకైతే చాలా ఇష్టం. So I hope like this video please and like చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. Next మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.